అన్నీ కూడా బేరీజు వేసి నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించాల్సిందిగా కోరుతా ఉన్నాను. మీకు నచ్చితేనే ఆశీర్వదించండి. ఎందుకంటే ఈరోజు దేశంలో ఎక్కువ మంది మహిళలు ఉన్నారు కాబట్టి మహిళల గురించి రెండు విషయాలు చెప్పి ముగిస్తాను. ఎండలో మీరు ఎక్కసేపు నేను ఆపను. స్వాతంత్రము వచ్చిన తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరు రాజ్యాంగాన్ని రాస్తున్నప్పుడు అప్పుడే చర్చ జరిగింది, చట్టసభలలో మహిళలకు రిజర్వేషన్ ఇవ్వాలా వద్దా? కొంతమంది ఇవ్వాలని, కొంతమంది ఇవ్వద్దని. ఆ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ అడ్డుకున్నది. దాని కారణంగా బాబాసాహెబ్ అంబేద్కరు చట్టసభలో రిజర్వేషన్ ఆ రోజు ఇవ్వలేకపోయాడు. ఆ తర్వాత కూడా అనేక సార్లు పార్లమెంటులో, పార్లమెంటు బయట మహిళకు సంబంధించినటువంటి ఎంపవర్మెంట్లో పనిచేస్తున్నటువంటి మహిళా నాయకురాలు, అనేక రాజకీయ పార్టీలు కొన్ని వందల సార్లు చర్చలు జరిపారు. కానీ మాటలకు మాత్రమే పరిమితం చేశారు, చర్చలకు మాత్రమే ఆపేశారు. కానీ ఈరోజు నరేంద్ర మోడీ గారు కొత్తగా కట్టినటువంటి పార్లమెంట్ భవన్లో చేపట్టినటువంటి మొట్టమొదటి బిల్లు మహిళలకు చట్టసభల్లో థర్టీ త్రీ పర్సెంట్ కల్పించేటువంటి బిల్లు ప్రవేశపెట్టి ఈరోజు మరి రాజ్యాంగంలో రానున్నటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషను ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా, రాజ్యసభ ఎంపీలుగా, లోక్సభ ఎంపీలుగా కల్పించిన విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈరోజు ముస్లిం మహిళలు ఉన్నారు. ముస్లిం మహిళలలో ముస్లిం సమాజంలో ఒక మహిళలకు వ్యతిరేకమైనటువంటి ఒక సాంప్రదాయం ఉన్నది. భర్తకు కోపం వస్తే ఒకవేళ టీ ఇస్తే టీ చల్లగుంటే, తీగే తీసుకునేటువంటి టీలో షుగర్ ఎక్కువైనా షుగర్ తక్కువైనా భర్త కోపం వచ్చేది. ఒకవేళ ఇంట్లో వంట చేస్తే వంట చేసినటువంటి కర్రీలో ఉప్పు ఎక్కువ ఉన్నా ఉప్పు తక్కువ ఉన్నా, మిర్చి తగ్గినా మిర్చి పెరిగినా మరి మూడు సార్లు అంటారు తలాక్ తలాక్ తలాక్. ఇంతే. ఇప్పుడు అన్న మూడు మాటలంటే ఆ తల్లి, ఆ చెల్లి, ఆ అక్క కట్టుబట్టలతో ఇంటి నుంచి వెళ్ళిపోవాలి. ఇది ముస్లిం సమాజంలో చిన్న విషయానికి కూడా అకారణంగా వాళ్ళని ఇంటి నుంచి బయటికి పంపించి ఇంకో పెళ్లి చేసుకునేవాళ్ళు. ఉన్నప్పుడు కూడా చేసుకోవచ్చు, ఎంతమంది నాదేం ప్రాబ్లం లేదు. కానీ ఈ రకమైనటువంటి విడాకుల విధానము, తలాక్ విధానము, భర్తను వదిలేసే విధానం. విడాకులు అంటే ఉభయులు అంగీకరిస్తే విడాకులు అంటారు, ఇంటి నుంచి తరిమేస్తే తలాక్ తలాక్ అంటారు. అది ఈరోజు ఇస్లాం దేశ ఇస్లామిక్ దేశాలలో కూడా లేదు, పాకిస్తాన్లో కూడా లేదు, బంగ్లాదేశ్లో కూడా లేదు, ఇండోనేషియాలో కూడా లేదు. ఎక్కడైతే ఇస్లాం ఆధారంగా పరిపాలన చేస్తారో అక్కడ కూడా లేదు. కానీ డెబ్బై ఐదు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ పుణ్యమని మన దేశంలో ఈ ఆటవికమైనటువంటి సాంప్రదాయం కొనసాగింది. ముస్లిం ఆడబిడ్డల మెడపైన ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు భర్తతో కలిసిందని రోజులు ఆ యొక్క కత్తి, తలాక్ అనేటువంటి కత్తి, తల్వార్ అంటారు, కత్తి ఏలాడుతూ ఉండేది. ఎప్పుడు తెగిపడుతుందో భర్తకు కోపం వస్తే ఆ కత్తి ఎప్పుడు ఆ భార్య మెడ మీద పడుతుందో తెలియదు.